మంచిగా చెప్పాను, Krishna and Gopika should talk. అందరికీ నమస్కారం. Thank you all for coming. It feels like a lecture not ఒక ప్రొఫెసర్లా నేను నుంచుని ఏదో లెక్చర్ ఇస్తాను అనిపిస్తుంది, but I'm really happy. Sai Kiran ఇది నాకు twenty twenty before Covid lockdown ఈ స్టోరీ నాకు చెప్పారు. నాకు అప్పుడే చాలా నచ్చింది. అసలు డెఫినెట్లీ నేను చేస్తాను Sai Kiran. Mother in law role, అత్తమ్మ అంటే నా ఏజ్ అంతా ఉందా అని నాకే అనిపించింది. సరే పర్లేదు చేద్దాం కొంచెం, అంటే మీరు సినిమా చూస్తే మీకే కొన్ని అర్థమవుతాయి అంతే. I think it's one of the nicest scripts that I have heard. ప్రతిసారి నా ఇంటర్వ్యూస్లో నాకు అడుగుతారు నెక్స్ట్ ఫిల్మ్ ఏంటి, what are you doing. ప్రతి ఇంటర్వ్యూలో నేను చెప్తాను, నాకు director, producer and script role కలిసి వస్తే నేను చేస్తాను. ఇది చాలా మంచిగా కలిసి వచ్చింది. I think Sai Kiran is one of the, where is my director? Sai Kiran is one of the nicest directors that I could ever work with. It's my luck and my honor that I get to work with you, Sai Kiran. నిజంగా చెప్తున్నాను, అంటే అందరి ముందు చెప్తున్నాను, not just in. And I'm so happy we have Kalyani, so we can talk in Marathi. <laughs> And uh, she's uh, Ravi Ravichandran sir's, uh, she's assisted Ravichandran sir, and now she's doing work on her own. So looking forward. Yes, and uh, thank you to the producers for giving me ఇంత మంచి రోల్ ఇచ్చారు నాకు. That is the most happiest thing. ఒక ఆర్టిస్ట్గా, అంటే I'm not such a big actor or someone, but whatever little ఆ లోపల ఫీలింగ్ ఎస్ ఈ రోల్ చేయాలి అని నాకు ఆపర్చునిటీ ఇచ్చారు. Thank you అండి. And looking forward to work with all of you guys. I know it's going to be a blast. And now Krishna will speak.
Thank you ma'am. Thank you అమ్మ.
అమ్మ అది రూల్ పెట్టింది ఆవిడ, రేణు గారు, అమ్మ అని పిలవాలి అని. అండ్ ఇంకొక వన్ మోర్ థింగ్, యాక్చువల్గా ఈ పదహారు రోజుల పండుగ టైటిల్ నాకు సజెస్ట్ చేసిన ఆయన కృష్ణవంశీ గారు. ఆయనకి సబ్జెక్ట్ విపరీతంగా నచ్చి దీనికి పదహారు రోజుల పండుగ అని టైటిల్ పెట్టు చాలా బాగుంటుంది అన్నారు. Thanks Vamsi గారు, thank you. Now my hero Sai will speak.
Krishna. అంటే హైదరాబాద్లో సాయిలు ఎక్కువ ఉంటారండి మామూలుగా, అందుకని సెట్లో మాకు భయం వేసింది సాయి అని పిలిస్తే ఎవరు పలుకుతారు అని. సో నా పేరు కృష్ణ దమ్మలపాటి అండి. లాస్ట్ నాలుగు సంవత్సరాల నుంచి యాక్టర్ అవుదామని ముందు థియేటర్తో స్టార్ట్ చేశాను, కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసుకుందామని. సారీ, అంటే ఒక కకృతి ఉండేదండి, ఏదో సినిమా వచ్చేస్తే చేసేయాలా అంటే ఆపర్చునిటీ కకృతి చాలా నడుస్తూ ఉండేవి, ఏజ్ అయిపోతుంది అంటారు, అది అంటారు, ఇది అంటారని. సో ఏదో మంచి సినిమా కోసం వెయిట్ చేయాలా లేకపోతే కకృతిపడి ఏదో పడితే అది చేసేయాలా, చాలా డైలమా ఉండేది. ఆ టైంలో నాకు లైక్ గాడ్స్ గిఫ్ట్ వచ్చి నాకు లైక్ నాకు వచ్చి ఆయన కథ చెప్పడం ఏంటంటే నాకు అర్థం కాలేదు. లైక్ వచ్చి నాకు ఆయన కథ చెప్పి, ఈ కథ చెప్పిన తర్వాత లైక్ వెంటనే చెప్పాను నేను, సార్ లైక్ చాలా డైలమాతో ఉండే సార్, నేను మంచి సినిమా చేయాలి అలా అని చెప్పి ఏది పడితే లైక్ ఆపర్చునిటీ కోసం ఏది పడితే అది చేయకూడదు అని. ఆ విషయంలో ఈ స్క్రిప్ట్ విన్న తర్వాత నాకు ముందు ఏం తెలియదండి, కాస్టింగ్ అదేం తెలియదు నాకు, జస్ట్ కథ తెలుసు. సాయి కిరణ్ గారు వచ్చి కథ చెప్పారు. I was very happy. Okay, ఈ కథతో సినిమా ఫస్ట్ సినిమా చేయాలి అంటే దానికన్నా అదృష్టం లేదని. దాని తర్వాత నాకు మెల్లమెల్లగా ఒక్కొక్కటి చెప్పారు that Renu Desai గారు ఉన్నారు సినిమాలో అని, అనసూయ గారు ఉంటారు సినిమాలో అని. ఇంకా ఇంకా అప్పుడు ఓకే ఇది లాంచ్, అప్పుడు దాకా లాంచ్ ఇవన్నీ నాకు తెలియదండి. లేక ఫస్ట్ సినిమా చేస్తున్నాను అంతే అనుకున్నా, కానీ ఇవన్నీ మనకు తెలిసిన తర్వాత ఓకే మా డాడీ లైక్ లాంచ్ లాంచ్ అని బాగా కోరుకునేవాళ్ళు. లైక్ అప్పుడు అర్థమైంది ఓకే ఇదేదో బాగానే జరుగుతుంది, నాకు లాంచ్ అంటున్నారు, ఇదేమో లాంచ్ అంటే ఏమో అని. సో వెరీ హ్యాపీ అండి. మా అమ్మ నాకు ఒకటే చెప్పేదండి, మామూలుగా ఏ పని చేసినా బాగా చేయాలని. ఇప్పటిదాకా మోస్ట్లీ అదే ట్రై చేశాను నేను, ఇది కూడా అలానే చేస్తానండి, బాగా చేస్తాను. మా డైరెక్టర్ గారు ఆనందపడాలి ఎట్ the end, and మా ప్రొడ్యూసర్ గారు కూడా ఆనందపడాలి. Thank you sir.
Hi అండి. Firstly, thanks to my producers for trusting me with this beautiful character. I'm so excited for you all to see what we're making, and చాలా ఎక్సైటెడ్ నేను. This project came to me on a WhatsApp text message which sir sent me, and uh, I said, "Okay, I'll go listen to it. What is there?" So I went and listened, and um, I was super excited when I heard the story because నేను కూడా చాలా కథలు వింటున్నాను, కానీ అంత I was thinking, okay, when I'm doing next, I should do something that I relate to, that that makes sense to me, where I feel like, okay, this is where I should be placed. So what I was looking for, that's the exact same script that sir narrated to me. Thank you so much for trusting me with the character, sir. And um, like how they were saying, I hope it's not just sixteen days. I hope <laughs> some hundred days of uh, celebration happens after the movie release. You all please go watch once it's done. And uh, we all can guarantee you so much fun. That much I can tell for now. So thank you so much, Andy. Thank you all for coming here.